నేను ఏమంటున్నా అంటే సార్, ఇప్పుడు జనరల్గా డిఫెన్స్ అకాడమీ సిలబస్ వేరు, ఇంటర్మీడియట్ సిలబస్ వేరు.
సార్ సార్ అవును సార్. అవును సార్.
పిల్లల్ని మీరు ఎట్లా డివైడ్ చేసుకుంటారు ఇది?
సార్ అది ఏ విధంగా అంటే సార్, ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్గా ఇంటర్తో పాటు ఐఐటి, నీట్ అనే కోచింగ్ సెంటర్ ఉన్నాయి కదా సార్ జనరల్గా. దాంతో మేము ఏంటంటే సార్, మార్నింగ్ 9 to 1:30 వరకు ఇంటర్మీడియట్ సిలబస్ చెప్తాం. ఆఫ్టర్ లంచ్ తర్వాత సార్ 2 to 4:30 వరకు డిఫెన్స్ క్లాసులు బోధించడం జరుగుతుంది సార్. ఎక్కడ పిల్లలు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి ప్రెజర్ లేకుండా ఫిజికల్తో పాటు ఇంటర్మీడియట్ క్లాసెస్తో పాటు డిఫెన్స్ క్లాసును ఇంటర్మీడియట్ అయిపోయే లోపల వాళ్ళను పర్ఫెక్ట్ చేయడం మా బాధ్యత సార్ మాది.
సో ఒకవైపు ఇంటర్మీడియట్ క్లాసెస్ నడుస్తాయి, సెకండ్ నెక్స్ట్ అవర్లో మనకు డిఫెన్స్ సంబంధించినటువంటి సిలబస్ కంటిన్యూ చేస్తారు.
అవును సార్, దాంతో అవును సార్, అంతే సార్.
సో ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ అనేది తీసుకోవచ్చా?
సార్ ఏ గ్రూప్ అయినా తీసుకోవడం మంచిదే సార్. ఎంపీసీ మా దగ్గర సిఈసి ఉంది. ముఖ్యంగా ఎంపీ తీసుకోవడం వల్ల ఏంటంటే సార్, ఆర్మీతో పాటు ఈ army, air force, coast guard అందులో ఖచ్చితంగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఎంపీ తీసుకోవడం చాలా బెటర్ సార్. మాకు మ్యాథ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉందన్న వాళ్ళు సిఎస్ గ్రూప్ తీసుకొని డిఫెన్స్ రంగంలో ఆర్మీ కానీ, ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ కానీ, స్టేట్ గవర్నమెంట్లో పోలీస్ కానిస్టేబుల్ కానీ మనం అచీవ్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్.